కూడా బాగుందమ్మా.
బావుంది.
కుమో కుమో.
ఇప్పుడు వానికి ఎందుకు ఇవ్వాలి ఖైరతాబాదు? ఇవాళ ఏముండదు, ఇవాళ ఏముండదు. పూజ మధ్యాహ్నం, సాయంకాలం.
కనుక ఉండ్రాళ్ళు ఎట్లా ఉన్నాయి, బాగున్నాయా?
నేను ఇంకా తినలేదు కదా.
తిన్నావుగా, అదిగో పాయసం ఎక్కినవా? ఓకే, దేవుడికి పెట్టిందండి.
నువ్వు పొద్దునే తినేసావు కదా నువ్వు.
ఇగో దేవుడికి పెట్టిందండి. దేవుడికి పెట్టిన వెంటనే కుమ్ముతుందండి. అబ్బా పెద్ద ముద్దే పెట్టింది బా.
ఇదిగో నాటికి అన్ని పెట్టిన ఆశపడ్డాడు కింద అయిపోయింది.
వాళ్ళ కూతురికి ఇద్దరికి ప్లేట్లలో పెట్టిందండి. నాకు చూడండి గిన్నెలో పెట్టింది.
పెసరట్టుకు పప్పు నానబెట్టానండి, కానీ కడుపులో డుమ్ డుమ్ అంటుంది. అది గమ్ము కొంచెం తినాలా, హార్ట్ పేషెంట్ కదండి.
ఎన్ని తింటే అంతే ఉంటుంది, కొంత తక్కువ తిను.
అందుకని నువ్వే కదా బొజ్జ తగ్గించమంటున్నా, ఒళ్ళు తగ్గించమంటున్నా.
బొజ్జ మరీ పెరిగిపోయింది.
మీరు హాస్పిటల్లో అందుకు మన నోట్లో కింద అయిపోతున్నాయి.
సర్లే మెల్లగా తిను.
తిని నువ్వు కూడా.
నాకు తెలుసు తినాలని, నువ్వు తిను. చిన్నప్పుడు నేర్పించింది మా అమ్మ తినాలని.
ఉండ్రాలంటే ఇలా వండుతారా?
దాంట్లో స్వీట్ కూడా పెట్టుకోవచ్చమ్మా.
స్వీట్ కూడా.
ఈమె స్టైల్ ఉండ్రాళ్ళు అవి. అందరు ఉండేవి వేరు, ఏమో ఉండేవి వేరు.
అందరూ ఉండే పిచ్చోడు ఇవే.
ఈమె ఏం చేసినా స్టైల్గా చేసిద్ది.